నాకు ఇది చాలండి అనే విధంగా అంటూ వెంటనే లక్ష్మి అలా మిత్ర ఒళ్ళో వాలిపోతుంది. అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక లక్ష్మి వెంటనే లేచి మిత్రని చూస్తూ ఉంటుంది. ఆంజనేయ చూసావా, మా నాన్నను పట్టుకొని అమ్మ ఉంది, ఎంత సంతోషంగా ఉంది ఆంజనేయ అనే విధంగా జున్ను అంటూ ఉంటే ఆంజనేయ అలానే చూస్తూ ఉంటారు. ఇక అనౌన్స్మెంట్ ఇలా చేస్తూ ఉంటారు. గౌరవ మంత్రి వర్యులు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము అనే విధంగా చెప్పగానే వెంటనే ఇక దేవయాని మాత్రం ఈ ఆర్గనైజర్ విధవ ఎక్కడ ఉన్నాడో ఏంటో, నన్ను ఎప్పుడు పిలుస్తాడో ఏంటో, ఎమ్మెల్యేలు, ఎంపీలు, విఐపీలు అందరూ అందరూ కూడా నన్ను చూడాలి అని మనసులో దేవయాని అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలో ముఖ్యమంత్రి స్టేజ్ మీదకి వచ్చి ఇలా చెప్తూ ఉంటారు. రాజకీయ నాయకుడిగా ఎన్నో సభలకు వెళ్ళాను, కానీ ఈరోజు ఈ సభకు రావటం చాలా ఆనందంగా ఉంది. ఎక్కడ స్త్రీలు పూజించబడతారో, దేవతలు ఉంటారని, స్త్రీలు పోరాటం చేస్తారో అక్కడే విజయం ఉంటుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక లక్ష్మీ మిత్రానందన్ గారి ఆ మాటని అక్షర సత్యం చేసింది. లైఫ్ జర్నీ చూశాక తను ఈ లైఫ్కి రావడానికి ఎంత కృషి చేసిందో తెలిసింది. చూస్తుంటేనే కూడా అర్థమవుతుంది. మన ఊరికి, మన రాష్ట్రానికి, మన దేశానికి లక్ష్మి లాంటి శక్తి స్వరూపిణి కావాలి. అలాంటి మహిళా మూర్తికి నా చేతుల మీదుగా అవార్డు ఇవ్వటం గర్వకారణం. మీ అందరి సమక్షంలో లక్ష్మీ మిత్రానందన్ గారికి సన్మానించబోతున్నాను అనే విధంగా అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటారు. Please come to the dais Lakshmi Mitranandan గారు అనే విధంగా అంటూ ఉంటే లక్ష్మి మాత్రం అలా రాకుండా ఉంటుంది. ఏంటి, ఏం జరుగుతుంది అనే విధంగా అంటూ అందరూ ఆడియన్స్ చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు మళ్ళీ అనౌన్స్మెంట్స్ చేస్తూ ఉన్నా కూడా రాకపోవటంతో స్వీకరణ్ సార్, ముందు లక్ష్మీ మిత్రన్ గారు వెనుక వైపే ఉన్నారు, వెళ్ళి చూడండి, వెనుక వైపే పంపించాం కదా, అనౌన్స్మెంట్స్ చేయగానే రావాలని చెప్పాం కదా, ఇంకా రావట్లేదు, ఏదైనా చిన్న ఇష్యూ ఉందేమో అని అనగానే వెనుక వైపు వెళ్ళి చూడగానే అక్కడ లక్ష్మి కనిపించదు. మేడం మేడం, లక్ష్మి గారు స్టేజ్ మీద లేదు. ఏంటి స్టేజ్ మీద లేదా, మరి ఎక్కడికి వెళ్ళినట్టు, ఎక్కడికి వెళ్ళింది అనే విధంగా అంటూ ఉండగా అప్పుడు వెంటనే ఆడిటోరియం డోర్స్ అన్నీ కూడా క్లోజ్ చేయించండి అని హోం మంత్రి చెప్పగానే వెంటనే పోలీసులు వెళ్ళి అన్నీ కూడా డోర్స్ క్లోజ్ చేస్తారు. ఇక వెనుక వైపుకు వెళ్ళి రౌడీలు లక్ష్మిని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. నన్ను వదలండి, నన్ను వదలండి అనే విధంగా అంటూ ఉంటే మాట్లాడకుండా గట్టిగా పట్టుకుంటారు. ఇక వెంటనే గట్టిగా పట్టుకొని, రేయ్ త్వరగా మేడంకి ఫోన్ చేయండిరా, డోర్స్ అన్నీ కూడా క్లోజ్ చేశారు, మనం బయటికి వెళ్ళడానికి వీలు లేకుండా ఉంది. అవునన్నా ఇప్పుడే ఫోన్ చేస్తాను అని అంటూ ఇక మత్తు మందును లక్ష్మికి ఇవ్వగానే వెంటనే లక్ష్మి కళ్ళు తిరుగు పడిపోతుంది. లక్ష్మికి ఏమైందిరా? లక్ష్మి ఎక్కడ కనిపించట్లేదు, ఏమైంది అసలు, ఏమైపోయిందిరా? నాకేం అర్థం కావట్లేదు. నాన్న మీరేం కంగారు పడకండి సార్, మిమ్మల్ని మేము బయటికి పంపించాలి, పదండి సార్. ఏంటి ఇంతమంది ఉన్నారు, నన్ను మీరు బయటికి తీసుకెళ్తారా? ఎవరో తీసుకుపోయే అమ్మాయి కనిపించట్లేదని అందరూ కంగారు పడుతుంటే నువ్వేమో నన్ను తీసుకెళ్లాలని అంటున్నావేంటి? ఏం జరిగిందో తెలుసుకోకుండా నేను ఇక్కడి నుండి వెళ్ళిపోవాలా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అంటే సార్ మీ భద్రత నాకు ముఖ్యం కదా సార్, అందుకే సార్. నో, ఆ అమ్మాయి బాధ్యత నాకు ముఖ్యం, ఆ అమ్మాయి కావాలి, ఆ అమ్మాయి ఖచ్చితంగా నేను అవార్డు ఇవ్వాలి, అవార్డు ఇచ్చాకే ఇక్కడ నుండి వెళ్తాను, అర్థమవుతుందా? త్వరగా అమ్మాయిని పట్టుకోండి అని విధంగా చెప్పగానే సరే సార్ సరే అని విధంగా అంటూ వెంటనే ఇక అక్కడి నుండి పోలీస్ వెళ్తూ ఉంటాడు. ఆంజనేయ, మా అమ్మ ఎక్కడ? మా అమ్మ కనిపించట్లేదు ఆంజనేయ, ఎక్కడ ఉందో వెతికితేనే కదా తెలుస్తుంది. ఆంజనేయ, నువ్వు సీతమ్మను వెతికి పెట్టావు కదా, మరి మా అమ్మను ఎందుకు వెతికి పెట్టావు? పద ఇద్దరం కలిసి వెతుకుదాం అని విధంగా అనగానే వెంటనే ఇద్దరు కలిసి అలా వెతుకుతూ ఉంటారు. మరోవైపు మాత్రం మనీషా, ఇదంతా నువ్వే కదా చేసింది, చెప్పు మనీషా, ప్లాన్ అంతా కూడా ఇలా స్పాయిల్ చేసావెందుకు? ఏంటంటే ఏమంటున్నారు? నేను స్పాయిల్ చేయడం ఏంటి? నాకేం తెలియదు, నువ్వే ఇదంతా చేసావని నాకు తెలుసు, ఇదంతా చేసింది నువ్వే అని తెలిస్తే మాత్రం మిత్ర నిన్ను ఉంచడు, కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండు అని విధంగా అనగానే ఇక వెంటనే మనీషా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం సార్ ఎక్కడ చూసినా లేదు సార్, పదండి సార్ మనం వెళ్దాం. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? నాకు లక్ష్మి కావాలి, లక్ష్మికి నేను అవార్డు ఇచ్చాకే ఇక్కడ నుండి వెళ్తాను, అప్పటి వరకు కదలనని చెప్తున్నాను, త్వరగా వెళ్ళు అని అనగానే వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక అదే సమయానికి రౌడీలు ఫోన్ చేస్తారు. ఎంతసేపు మేడం, డోర్స్ అన్ని క్లోజ్ అయ్యాయి, మేము ఇక్కడ నుంచి బయటికి వెళ్ళడం చాలా ఇబ్బందిగా ఉంది, అందరూ చూస్తే మాత్రం ఖచ్చితంగా అనుమానం వస్తుంది, ఇక్కడ వీటిని పడేసి మేము వెళ్ళిపోతాం మేడం. వద్దు వద్దు, నువ్వు అక్కడే ఉండు. అప్పుడు వెంటనే మనీషా ఫోన్ తీసుకొని నేను ఎలాగైనా తనని బయటికి తీసుకుని వచ్చేలా చేస్తాను, కానీ మీరు మాత్రం వెంటనే అక్కడి నుండి వెళ్ళండి, అర్థమవుతుందా? ప్లాన్ అంతా తెలుసు కదా, తనని తీసుకెళ్ళి మీరు చంపేయాలి. నేను ఇక్కడ బుల్లెట్ని వేస్తాను, అప్పుడు వెంటనే అందరూ పరిగెత్తుతారు, ఆ మూమెంట్లోనే తనని తీసుకెళ్ళండి. ఓకే మేడం అని అంటూ వెంటనే కాల్ని కట్ చేయగానే ఇప్పుడు లక్ష్మిని ఎవరు తీసుకొని వెళ్తారు? మీరైనా తీసుకుని రండి పిఏ గారు. ఏంటి మేడం, నా వల్ల కాదు, నేను తీసుకెళ్ళలేను. నెలకు వేలు వేలు తీసుకుంటున్నారు కదా, చెయ్యనని అంటున్నారేంటి? సరే మేడం చేస్తాను అని అనగానే ఇక వెంటనే కానీ ఎలా చేస్తావు, ఇదిగో ఇలా అని అంటూ గన్నుని మనీష తీసి చూపించగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎవరిని చంపుతావేంటి? ఎవరిని చంపను, ఈ బుల్లెట్ని నేరుగా గాలిలో వదులుతాను, అప్పుడు వెంటనే అందరూ పరిగెత్తుతూ ఉంటారు కదా, అప్పుడు వెంటనే లక్ష్మిని ఇక్కడ నుండి తీసుకెళ్ళాలి అదే మూమెంట్లో. సరే అనే విధంగా అంటూ వెంటనే సరియు వెళ్తుంది. ఏంటి అలా మార్చారేంటి, ఇలా అయితే ఎవరికి అనుమానం రాదని ఇలా ముసుగేశాం మేడం. సరే అయితే మీరు త్వరగా వెళ్ళండి, పిఏ నెక్స్ట్ నువ్వే తనని తీసుకెళ్ళాలి. ఓకే మేడం అనే విధంగా అనగానే వెంటనే ఇక లక్ష్మిని గట్టిగా పట్టుకుంటారు. ఇక మరోవైపు మాత్రం అమ్మాయి ఎక్కడ కనిపించట్లేదు ఆంజనేయ, చాలా కంగారుగా ఉంది అనే విధంగా అంటూ బాధపడిపోతూ ఉండగా అదే సమయానికి కళ్ళు తిరిగి ఉన్న లక్ష్మిని చూసి వెంటనే లక్ష్మిని అక్క నుండి శంకర్ తప్పిస్తాడు. ఇక బయటికి తీసుకుని వెళ్ళగానే వెంటనే అక్క నుండి తీసుకెళ్ళిపోతారు. నాకు అందరూ చప్పట్లు కావాలని అనుకున్నాను, కానీ ఈ మనిషి మాత్రం అంతా స్పాయిల్ చేసింది అనే విధంగా అనుకుంటూ ఉండగా అదే సమయానికి వివేక్ వస్తాడు. మా వదిన ఎక్కడ, ఏం చేసావు, ఏంటి వివేక్ ఏం మాట్లాడుతున్నావు, మీ వదినను నేనేం చేస్తాను, పోలీసులు ఉన్నారు కదా వాళ్ళని వెళ్ళి అడుగు, నాకెలా తెలుస్తుంది, అయినా మీతో పాటు నేను కూడా ఉన్నాను కదా, నువ్వు నన్ను భలే వాడివి, అలా వచ్చి అడుగుతున్నావేంటి అనే విధంగా అంటూ ఉంటే, సార్ పదండి సార్, చాలా థ్రెట్ ఉంది సార్, అర్థం చేసుకోండి సార్. ఏంటి థ్రెట్ ఉండేది, ఏదీ లేదు, నువ్వు ఉండు అని అంటూ స్టేజీ ఎక్కి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇప్పుడు ఇక్కడ ఏమీ జరగలేదు, ఇక్కడ అవార్డ్ ఫంక్షన్ జరుగుతుంది, పాపం ఆ మనిషి లేకపోయినా ఉందని చెప్తున్నాడు ఈయన అని అనుకుంటూ ఉండగా ఇప్పుడు అవార్డ్ జరుగుతుంది, అవార్డ్ ఫంక్షన్ కొనసాగుతుంది, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, చిన్న డిస్టర్బెన్స్ అనుకొని వదిలేసేయండి. ఇప్పుడు అవార్డు గ్రహీత లక్ష్మీ మిత్రానందన్ గారు రాబోతున్నారు అని అనగానే రామ్మరా అని అంటూ లక్ష్మిని అలా జున్ను తీసుకుని రాగానే ఒక్కసారిగా మనిషి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి అక్కడ ఆ సరియు పిఏతో వెళ్ళింది ఎవరై ఉంటారు అని విధంగా అంటూ వెంటనే మనీష ఫోన్ చేయగానే మేడం మా దగ్గరే ఉంది మేడం లక్ష్మి మేడం, మీరు కంగారు పడకండి అని అనగానే మరి ఇక్కడుంది ఎవరు అక్కడుంది ఎవరు అని మనీష చాలా కంగారు పడిపోతూ లక్ష్మిని చూస్తూ ఉంటే ఇక లక్ష్మి స్టేజీ ఎక్కగానే అందరు కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు.